వారికి సర్పంచ్ గారు మీరు కూడా అందించిన, not only special officer, మీరు కూడా సన్మానిస్తూ కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము.
sarpanch గారు కూడా పట్టుకోండి, ఉప సర్పంచ్ గారు పట్టుకోండి.
వేదికపైకి ఆహ్వానిస్తున్నాం, వేదికపైకి ఆహ్వానిస్తున్నాం, కోరుతున్నాం.
ఓకే, ప్రమాణ స్వీకార ప్రతిజ్ఞ చదువుతున్నాను.
సందల పరమేశ్వర్ అనే నేను
గ్రామానికి
గొలకృష్ణంపల్లె సందల పరమేశ్వర్ అనే నేను
గొల్లకృష్ణంపల్లి గ్రామానికి
గొలకృష్ణంపల్లె గ్రామానికి సర్పంచ్గా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన
సర్పంచ్గా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ
నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని,
సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. గొల్లకృష్ణంపల్లి సర్పంచ్, మీ పేరు చెప్పండి.
గొల్లకృష్ణ సర్పంచ్
నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలు పాటిస్తానని, భయము కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలు పాటిస్తానని, భయము కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దగ్గర పెట్టుకోండి, ఇట్లా పైకి. మీ పేరు చెప్పండి.
బత్తుల రమేష్, దీపికా రమేష్ అనే నేను గొల్లకిష్టంపల్లె గ్రామానికి ఉప సర్పంచ్ మరియు
గొల్లకృష్ణంపల్లి గ్రామానికి ఉప సర్పంచ్ మరియు ఎన్నో వార్డు? మొదటి వార్డు
మొదటి వార్డ్
సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
గొల్ల కిష్టంపల్లి
బత్తుల రమేష్ దీపిక అనే నేను
గ్రామసభ నియమాలకు
గ్రామసభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలు పాటిస్తానని, భయము కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలు పాటిస్తానని, భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ఎవరికి వాళ్ళు పేర్లు చెప్పండి అమ్మా. ఇంకా మీ పేర్లు? అను నేను గొల్ల కిష్టంపల్లి గ్రామానికి వార్డు సభ్యునిగా మరియు సభ్యురాలుగా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన.